సంగారెడ్డి పీఎస్ఆర్ గార్డెన్లో వీఆర్వోలు, నోడల్ అధికారులు, సెక్టోరియల్ అధికారులకు ఈవీఎంల కమిషన్పై శిక్షణ కార్యక్రమం. ఈవీఎంల పనితీరుపై ఏఆర్ఓలు, నోడల్ అధికారులు, తహసీల్దార్లు, సెక్టోరియల్ అధికారులకు, మాస్టర్ ట్రైనర్లకు కనీస అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. ఆదివారం పోతిరెడ్డిపల్లి చౌరస్తా సమీపంలోని పి ఎస్ ఆర్ గార్డెన్లో జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల ఏఆర్ఓలు, తహసీల్దార్, నోడల్ అధికారులు, సెక్టోరియల్ అధికారులు, మాస్టర్ ట్రైనర్లకు ఈవీఎంల కమిషనింగ్పై ఒక రోజు శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి ఆమె మాట్లాడారు. ఈవీఎం, వివిప్యాట్ల తరచూ వచ్చే సమస్యలు, వాటిని ఎలా పరిష్కరించాలి అన్న అంశాలపై నిపుణులు ఎన్నికల అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పనితీరుపై కనీస అవగాహన అది ఎన్నికల అధికారులు కలిగి ఉండాలన్నారు. ఈ శిక్షణలో పొందిన పరిజ్ఞానాన్ని ఎన్నికల సిబ్బందికి మాస్టర్ ట్రైనర్లు శిక్షణ ఇవ్వాలన్నారు. అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో మాస్టర్ ట్రైనర్లు మే నెల ఒకటి, రెండు, ఏడు, ఎనిమిది తేదీలలో రెండు విడతలలో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. పోలింగ్ యంత్రాంగం, ఈవీఎం, వివిప్యాట్ల సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు వీలుగా అధికారులకు ఈవీఎంల పనితీరుపై తరచూ వచ్చే సమస్యలపై శిక్షణ ఉపయోగపడుతుందని ఆమె అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమానికి సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలోని పది మంది ఏఆర్ఓలు, ట్రైనింగ్ నోడల్ అధికారులు, రెండు జిల్లాలను తహసీల్దారులు, రెండు వందల ఐదు మంది సెక్టోరియల్ అధికారులు, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలకు చెందిన యాభై ఐదు మంది మాస్టర్ ట్రైనర్లు, ఏఎల్ఎంటీలు పాల్గొన్నారు. ఈ శిక్షణా కార్యక్రమంలో సంస్థల అదనపు collector Chandrasekhar, S C corporation head Ramachari, ఆర్డీఓలు రాజు, పాండు, వసంత కుమారి, అశోక చక్రవర్తి, నోడల్ అధికారులు, సెక్టోరియల్ అధికారులు, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
Sangareddy district revenue district.
ఉంటారు. ఓన్లీ పటాన్చెరు టూ బ్యాలెట్ యూనిట్స్ అని చెప్పారు. సో మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా వేరే చోట. సో ఇంకొకసారి కూడా you have to be trained in how to connect the second ballot unit and to the first ballot unit. And కమిషనింగ్లో కూడా కొన్ని చిన్న చేంజెస్ ఉంటాయి. బ్రెయిలీ స్టిక్కర్స్ అతికించడం అన్నది కూడా కమిషనింగ్లో చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా you have to be trained. And most important is we have to train our polling officers. So ఒకవేళ త్రీ బ్యాలెట్ యూనిట్స్ వచ్చే అవకాశం ఉంటే, ఎస్పెషలీ సంగారెడ్డి అండ్ పటాన్చెరు అసెంబ్లీ సెగ్మెంట్స్కి, సో అక్కడ ఉన్న ఏఆర్ఓస్ సెక్టర్ ఆఫీస్ అయ్యి తర్వాత you have to train your hands on training. So compulsory first session మీరు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ప్లాన్ చేయండి. ఎందుకంటే last time when I visited some trains, what I noticed is First half అందరు కూర్చుంటున్నారు, P Os have to stay and plan for hands on training in the morning session so that everybody is active కూడా ట్రైన్ అయ్యే విధంగా మీరు ఆ రోజు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈవీఎం నోడల్ ఆఫీసర్స్ కూడా ఎవరైతే ఉన్నారో ఆ టూ బ్యాలెట్ యూనిట్స్ మీరు ఏర్పాటు చేయాలి. మోస్ట్లీ ప్రాక్టికల్ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఇవ్వండి. Subject most of them have already known, so afternoon you can just run through the P P T once again, but hands on training and filling of forms కూడా మీరు ఈ first and second May training focus చేయాల్సి ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ కూడా ఆ రోజు ఉండదు. We are planning for postal ballot from fourth, fifth, sixth, seventh, eighth. కాబట్టి మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. The P Os are coming only for training, so get them well trained so that mistakes are less. You have to delete the votes and remove the V V PAT slips. ఎంత బాగా ట్రైన్ చేస్తే అంత మీకు పోలింగ్ డే రోజు it will be helpful to you. Another important thing is voter turnout report. So last time a lot of issues happened uh, in reporting the voter turnout report. Voter turnout అనేది ఎన్కోర్ వెబ్సైట్లో we have to upload on the day of polling.
ఆగండి, ఆగండి. అరే రే రే T E
Six zero nine four sir. Okay, అయిపోయింది.
E V P E
Whether the engineer certified that all the parts, yes.
three zero. ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం.
Will ballot ballot paper number dummy ballot paper
number ఉన్నాయి కదా.
ఉందిగా, అదేదో ఉందిగా.
Pink paper seal వేసినారా? మళ్ళీ సీలింగ్ వేసినారా? అంతా వేసినారా? సిగ్నేచర్స్ చేసినారా? Pink paper seal.